నిజంగానే టీవీ నైన్ని sakshi tv కొనేస్తుందా? ఇందుకు నేమాని భాస్కర్ని సీఈఓగా మారుస్తుందా? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇలా ట్రోల్ ఎత్తుతోంది నెటిజన్ల సమాజం? నిజంగా అంత అవకాశం ఉందా? నేను రెండు సైడ్లు ఎంక్వైరీ చేశా. ఢిల్లీ స్థాయిలో సమాచారం సేకరిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, టీడీపీ వర్గాలు కావాలనే Tv9 ఇప్పటివరకు తమకు వ్యతిరేకంగా పనిచేసినందుకు గాను ప్రతీకారం తెచ్చుకోవడంలో భాగంగా ఇటు ఆ ఛానల్కి ఫేస్గా ఉండి పనిచేసిన రజనీకాంత్, ఆ ఛానల్ని నడిపిస్తున్న రామేశ్వరరావుని కేంద్రంగా వీళ్ళ భుజాల మీద నుంచి జగన్ని గురి చూసి కొట్టే విధంగా వీళ్ళు ఒక ట్రోలింగ్ మొదలుపెట్టారు అనేది అసలు సిసలు సమాచారం. రామేశ్వరరావు ఇప్పటికే జగన్ పాపాలను భరించలేకపోతున్నాడని, రజనీకాంత్ తాను ఒక కమ్మ కులస్తుడైన రెడ్డి కులస్తుడైన జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీని కొమ్ముగాయాల్సి వస్తుందని, ఒక సమయంలో ఆయన తన గ్రామానికి వెళ్తే, స్వగ్రామానికి స్వ స్వస్థలానికి వెళ్తే అక్కడున్న అందరూ రజనీకాంత్ని నువ్వు కులాన చెడబుట్టినోడివి, నువ్వేంటి, నీ కులమేంటి, నువ్వు చేస్తున్న పనేంటి, డబ్బులు కావాలంటే మేము ఇస్తాం కదా అన్న కోణంలో ఆయన తిట్టిపోశారని, దీంతో ఆయన కూడా ఇన్నాళ్ళ పాటు పంటి బిగువున Tv9 editorial బాధ్యతల్ని మోస్తూ వచ్చాడని, అందుకనే ఆయన కూడా తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని, ఈ ఎన్నిక అయిన మరుక్షణమే రజనీకాంత్ సీట్లో నైరుతిలో ఉన్న చిరంజీవి ఫోటో గల ఆ గదిలో, ఆ ఛాంబర్ వన్ వన్లో నెంబర్ వన్లో నేమాని వచ్చి కూర్చుంటాడని, ఇకపై సాక్షి అనేది గ్రూప్లోకి Tv9 వస్తుందని, టీవీ నైన్ని నేమాని భాస్కర్ ఆధ్వర్యంలో, ఇప్పటికీ ప్రభుత్వ సలహాదారుగా ఉన్న నేమాని భాస్కర్ ఆధ్వర్యంలో నడుస్తుందని, ఇప్పటి వరకు Tv9 ముసుగేసుకుని ఉన్న Tv9 ఈరోజు ఓపెన్ అప్ అయిపోతుందని ఈ వార్త తీవ్రంగా ప్రచారం జరుగుతుంది. అసలు డైరెక్ట్గా సాక్షి వాళ్ళకి పెడితే ఇలాంటి వార్తలన్నింటినీ నమ్మొద్దని వాళ్ళు అనడం, ఇవన్నీ పిచ్చగుంట్ల వార్తలు అన్న కోణంలో వాళ్ళు అనడం, ఇకపోతే Tv9 వాళ్ళు కూడా అంతకన్నా ఘోరంగా దీని మీద నో కామెంట్ అన్నట్టుగా ఉండడం, వెనక అంటే ఇటు Tv9 అటు సాక్షి ఇద్దరు ఈ వార్తలో నిజం లేదని కొట్టిపారేస్తుంటే చాలా విజ్ఞులైన వాళ్ళు, పెద్ద మనుషులుగా కనిపించేవాళ్ళు సోషల్ మీడియా సమాజంలో, అరే పర్లేదు వీళ్ళ కొద్దో గొప్ప జ్ఞానం ఉంది, కొద్దో గొప్ప వీళ్ళు కూడా తెలివైన వాళ్ళే అనిపించే వాళ్ళు కూడా వీటిని వైరల్ చేస్తూ ఈ వార్తల్ని ఇప్పటికీ ముసుగు తొలగింది, ఇన్నాళ్ళ పాటు మేము చెప్పింది అదే, Tv9 neutral channel అన్న పేరు మీద జగన్నికి ఒత్తాసు పలుకుతూ వస్తుంది. N T V, T V nine, ten T V ఇవన్నీ ఒకే చూరు కింద ఉన్న ఛానళ్ళని ఇప్పటి వరకు ఈ ఛానళ్ళ ముసుగు క్రమంగా తొలగిపోవడంలో భాగంగా ఏకంగా సాక్షి టీవీ టీవీ నైన్ని ఆక్రమించే పరిస్థితి కనిపిస్తుందని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు ఈ సోషల్ మీడియాలో. నిజంగా చూస్తే సోషల్ మీడియా మీద ఇలాంటి దానికి అవకాశం ఉందా, సోషల్ మీడియా వార్తలు నిజమయ్యే అవకాశం ఉందా అంటే దీనికి లేదు అని నా దగ్గర ఒక చిన్న ఎవిడెన్స్ ఉంది. ఎక్కడైతే ఎప్పుడైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిందో టీవీ నైన్లోకి తిరిగి రవిప్రకాష్ వచ్చేస్తాడు అనే ఒక ప్రచారం ఊపందుకుంది, ఒక మాట ప్రబలింది. దానికి కూడా ఒక ఆస్కారం ఉంది. ఎందుకంటే రవిప్రకాష్ అనేవాడికి ఇప్పటికీ స్టేక్స్ ఉన్నాయి, దానిలో షేర్స్ ఉన్నాయి. రవిప్రకాష్కి రేవంత్ రెడ్డికి దగ్గరతనం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన సామాజిక వర్గం, ఆయన గతంలో ఉన్న పార్టీ, ఇప్పటికీ ఆయన ప ఆయన వెనకాల టీడీపీ కొమ్ముగాచిన విధం, ఇక్కడ ఎన్నికల్లోంచి తప్పుకొని జాగ్రత్తగా కాంగ్రెస్ వచ్చేందుకు సహకరించి దోహదం చేసిన టీడీపీకి రవిప్రకాష్కి ఉన్న దగ్గర సంబంధం, నిన్న మొన్న కూడా కూటమే వచ్చేస్తుంది, టీడీపీ కూటమే వచ్చేస్తుంది ఏపీలో అధికారము అని చెప్పేసి పీకేతో కలిసి అన్నాడు కదా రవిప్రకాష్. ఈ క్రమంలో రవిప్రకాష్ అనేవాడు టీవీ నైన్కి తిరిగి హెడ్డింగ్ లాగా నిలుస్తాడని, ఛానల్ చేపడతాడని, అందుకు ఆస్కారం ఉందని అని అంటే అవును నిజమే కదా, ఇంతకు స్కోప్ ఉంది. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి ఎలాగూ రవిప్రకాష్కి దగ్గరవాడు కదా అనే అభిప్రాయంతో చాలామంది నిజమే అనుకున్నారు. అది ఇంతవరకు జరగల. ఆయన మళ్ళీ తిరిగి తన ఆర్టీవీని యాక్టివ్ చేసుకుంటూ అక్కడి నుంచే గ్రౌండ్ బ్రేకింగ్ సర్వేలు తాను ఇస్తున్నట్టుగా ఎస్టాబ్లిష్ అయ్యాడు. తన యొక్క అలసిపోయిన మొహంతో, ఫేడౌట్ అయిన ఆకృతితో రవిప్రకాష్. అంటే టీవీ నైన్ నైన్ చేపట్టడం అనేది ఈ మధ్యకాలంలో జరగలేదు, ఇకపై జరుగుతుందన్న ఆశ కూడా ఉన్నట్టు ఆయన ముఖంలో కనిపించలే మనకి. ఈ ఎవిడెన్స్ని బట్టి చూస్తే ఇప్పుడు వచ్చిన ఈ వార్త కూడా సరిగ్గా ఇలాంటిదే, మనం దీన్ని నమ్మడానికి లేదు అని చాలా మీడియా సోర్సెస్ చెప్తున్నాయి. సాక్షి వాళ్ళని అడిగితే ఏమో తిడుతున్నారు, నీకేం బుద్ధి బుద్ధి జ్ఞానం లేదా, పని పాట అంతకన్నా లేదా, ఇలాంటి పిచ్చగుంట్ల వార్తలన్నీ నమ్మడమే కాకుండా మా నెత్తికేసి రుద్ది ఎంక్వైరీ చేస్తారా అని. టీవీ నైన్లను అడిగితే పిన్ డ్రాప్ సైలెన్స్. ఇక ఢిల్లీ స్థాయిలో మనుషుల్ని ఎంక్వైరీ చేస్తే ఇదంతా టీడీపీ ఆడించే నాటకమే బాబు, వాళ్ళకి టీడీపీకి Tv9 ఇన్నాళ్ల పాటు వ్యతిరేకంగా పనిచేసిందన్న కసి క్రోధంతో రగిలిపోతున్నారు. ఇలా నెత్తికేసి రుద్దామంటే, ఒక ట్రోలింగ్ వదిలామంటే జనము దీనిలో పడి అల్లాడుతుండగా ఎన్నికల సీజను ఈ రిజల్ట్ ఎట్టా వచ్చేస్తుంది. ఆ లోపల ముందే మనం ఈ కుక్క పిచ్చిదని చెప్పి అన్నాం కాబట్టి దాని మీద వెయిట్ వేసేస్తే ఇంకొద్దిగా బాగుంటుంది అనే ఒక ప్రీప్లాన్డ్ మర్డర్ స్టోరీకి ఇది డయాస్ అనేది అసలు.